Sorry sir, minister మన కిషన్ అన్న గారిని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను అడ్రస్ చేయమని.
భారత్ మాతాకి. యోగాకు వచ్చినాం, ఇంకా గట్టిగా చెప్తే అది కూడా యోగాలో భాగం నినాదం. భారత్ మాతాకి వందే వందే. ముందుగా మీ అందరికీ అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి మీకు, మీ కుటుంబ సభ్యులకు, యావత్ ప్రజలందరికీ కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమం యోగా సంస్థలన్నీ కూడా మరి ఒక జేఏసీగా ఏర్పడి గత 4-5 సంవత్సరాలుగా ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని మన హైదరాబాద్ నగరంలో అత్యంత వైభవంగా, అత్యంత ఉత్సాహంగా నిర్వహిస్తున్న విషయం మనకందరికీ తెలుసు. ఈరోజు కూడా మరి మన యోగా సంస్థలన్నీ కూడా యోగా గురువులందరూ కలిసి ఈ యొక్క ప్రత్యేక కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా coal and mines MOS minister వారు మరి బీహార్ నుంచి వచ్చారు, సతీష్ చంద్ర దూబే గారు, మన రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ గారు, మన Nizam college principal professor Bhima గారు, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులు రామారావు గారు, హరీష్ బాబు గారు, మాజీ పార్లమెంట్ సభ్యులు బీబీ పటేల్ గారు, స్థానిక కార్పొరేటర్ సురేఖ గారు, మాజీ శాసనసభ్యులు పెద్దలు రామచంద్రరెడ్డి గారు, శ్యామ్ సుందర్ గారు, ఇంకా రవిచంద్ర గారు, శ్రీధర్ గారు, మసూదన్ గారు, ఎస్ఎన్ రెడ్డి గారు, క్షమించాలి చాలామంది పెద్దలు ఉన్నారు. నేను ఒకటే నిమిషం మాట్లాడతాను. మనమందరము యోగా కోసం వచ్చాం. మనకందరికీ తెలుసు, మన పెద్దలు ఇప్పుడు కూడా చెప్పారు, మన పూర్వీకులు, మన యొక్క జ్ఞానులు, ఋషులు, మహానుభావులు యోగాను కొన్ని వేల సంవత్సరాల నుంచి మన దేశంలో నిర్వహిస్తూ ఉన్నారు. గతంలో మరి యోగా ద్వారానే ఈరోజు ఎంతో మరి ఉత్సాహంగా మనమందరము మరి ఈ యొక్క జీవనంలో ముందుకెళ్ళేటువంటి వాళ్ళం.
యోగా అంటే ఒక కలయిక. యోగా అంటే అందరినీ కలపడము, శరీరాన్ని, మనసును, మనిషిని, బుద్ధిని, ఆత్మను మిళితం చేయడము యోగా యొక్క ప్రత్యేకత. ఒక వ్యక్తి సమిష్టితో, సమిష్టిని పరమేష్టితో చేరువ అవడము యోగా యొక్క ప్రత్యేకత. ప్రాణిని ప్రకృతితో కలపడము యోగా అంటే మరి ఈరోజు ప్రపంచాన్ని సమ్మిళితం చేయడము. ఈ అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా భారతదేశం సాధించినటువంటి గొప్ప విజయం అని సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు యోగా అంటే ఒక సామాన్యుల జీవితంలో మిళితమైపోయింది. అది ఒక ఇంట్లో ఉన్నటువంటి మరి ఒక మహిళ కావచ్చు, పెద్ద పెద్ద కంపెనీలో పనిచేసేటువంటి సీఈఓలు కావచ్చు, మన దేశంలో కాదు ప్రపంచంలో ఉన్నటువంటి అనేక ప్రముఖ కంపెనీలకు సంబంధించినటువంటి ఉద్యోగస్తులు, సీఈఓలు కూడా ఈరోజు యోగాకు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని మరి తమ జీవితంలో దినచర్యలో భాగంగా చేస్తున్న విషయాన్ని సందర్భంగా మనవిస్తున్నాను. ఒక్క విషయం చెప్పి నేను ముగిస్తాను. ఈరోజు మీకు ఒక మంచి డాక్టర్ ఎవరంటే మీ శరీరానికి మరి ఏ ఎంబీబీఎస్ డాక్టరో ఏ డాక్టర్ అవసరం లేదు. నిజంగా మీకు మంచి డాక్టర్ అంటే యోగానే మీ జీవితంలో మంచి డాక్టర్ అని సందర్భంగా మనవిస్తున్నాను. యోగా మనం అలవర్చుకుంటే మనకు ఏ గురువులు అవసరం లేదు, ఏ డాక్టర్ అవసరం లేదు, ఏ ట్యాబ్లెట్స్ అవసరం లేదు, ఏ హాస్పిటల్ అవసరం లేదు. యోగా అలవర్చుకుంటే మనము ఖచ్చితంగా జీవితంలో అన్ని రకాల విజయాలు సాధిస్తాము. యోగా అలవర్చుకుంటే ఈరోజు మనం చేసేటువంటి కార్యక్రమాలు ఏవైతున్నాయో అవి ఒక ఉద్యోగం కావచ్చు, ఒక ఇల్లును నిర్వహించడం కావచ్చు, ఒక విద్యార్థి కావచ్చు, ఒక లెక్చరర్ కావచ్చు, ప్రొఫెసర్ కావచ్చు, ఇండస్ట్రియలిస్ట్ కావచ్చు, కార్మికుడు కావచ్చు, కర్షకుడు కావచ్చు. అందులో మంచి ఫలితాలు రావాలి మేము చేసే కార్యక్రమాలంటే యోగా ఉంటే అన్ని రకాలుగా మనం జీవితంలో విజయం సాధిస్తామని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి ఈరోజు మరి నిన్న మొన్నటి వరకు వర్షం ఉన్నప్పటికీ కూడా ఈరోజు ఇంత పెద్ద సంఖ్యలో మరి యోగా సంస్థలన్నీ కలిసి ఈ రకంగా మరి సమయం తక్కువగా ఉంది కాబట్టి నేను సంస్థల పేరు కూడా తీసుకోవడం లేదు. అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి వచ్చినటువంటి మీ అందరికీ, అదేవిధంగా మరి నిజాం కాలేజ్ యాజమాన్యానికి, యోగా సంబంధించినటువంటి అన్ని సంస్థలకు, మరి అటల్ బిహారీ వాజ్పేయి ఫౌండేషన్కు నేను హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి.